అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణం 12వ అధ్యాయము ద్వాదశి యొక్క విశిష్టత గురించి ఉంటుంది ఈ అధ్యాయంలో. 12వ అధ్యాయం ఇప్పుడు చదువుకుందాం, ప్రారంభిస్తున్నాం.
12వ అధ్యాయము కార్తీక ద్వాదశి ప్రశస్తి. జనక మహారాజా, కార్తీక మాస విధులు వాటి గొప్పతనాల గురించి నీకు తెలియచెప్పాను. ఆరాధన ఉత్సవాలు, దాన ధర్మాలు అత్యంత ఫలప్రదాలని వివరించాను. ఈ నెలలోని రోజులు ఒక రోజును మించి ఒక రోజు చాలా గొప్పవైన రోజులు. సోమ మంగళ వారాలు చక్కనైన ఫలితాన్ని అందిస్తాయి. కార్తీక శనిత్రయోదశి సోమ మంగళవారాల కన్నా మిక్కిలి ఫలప్రదము. శనిత్రయోదశి కన్నా కార్తీక పౌర్ణమి అత్యంత ఫలదాయకము. కార్తీక పౌర్ణమి పాడ్యమి కన్నా ఏకాదశి, కార్తీక ఏకాదశి కన్నా ద్వాదశి అనేక రెట్ల ఫలితాన్ని కలుగజేస్తాయి. బహుళ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి కార్తీక ద్వాదశి పారాయణ అనేక బ్రాహ్మణ సమారాధనలు చేసిన ఫలితాన్ని కలుగజేస్తాయి. అంతేకాదు, గంగానది తీరాన గ్రహణము నాడు అనేక వేల బ్రాహ్మణులకు సంతర్పణ చేసిన ఫలితం సిద్ధిస్తుంది. పుణ్యప్రదమైన తిథుల్లో చేయు సంతర్పణలన్నింటికన్నా ద్వాదశి నాడు చేయు సంతర్పణ ఇచ్చే ఫలితం అనంతము. ఆనాడు శ్రీమన్నారాయణుడు నిద్రలేచే రోజు, ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. ఆనాడు కనీసం ఒక్కనికి అన్నదానం చేసిన విష్ణు సాయుధ్యాన్ని కలుగజేస్తుంది. ఆనాడు చేసే ధనదానము సద్ధర్మదానమవుతుంది. ఆనాడు గోదానం చేస్తే ఆ గోవుకున్న రోమాలెన్నో అన్ని సంవత్సరాలు సర్వాధిపత్యం లభిస్తుంది. ఈ ద్వాదశి రోజున వస్త్రదానము చేసిన, దీపదానం చేసిన జన్మ జన్మాంతరాల పాపాలు నశిస్తాయి. దక్షిణ తాంబూలాలతో యజ్ఞోపవీతం దానం చేస్తే ఇహపర సుఖాలు సంప్రాప్తిస్తాయి. తులసిని కానీ సాలగ్రామాన్ని కానీ దానం చేస్తే సత్సముద్ర వేల వలయిత భూమిని దానం చేసిన సత్ఫలితం సమకూరుతుంది. రాజర్షి, ఇందుకు సంబంధించిన ఇతిహాసాన్ని వివరిస్తాను, ఆలకించుము. పావన గోదావరి నదీ తీరాన ఒక వైశ్యుడు ఉండేవాడు. దయాదాక్షిణ్యములు యుక్తాయుక్తములు పాటించని కఠినుడు, దురాచారుడు. అతడు పొరుగురి ఒక విప్రునికి అప్పు ఇచ్చాడు. గడువు నాటికి విప్రుడు డబ్బు చెల్లించనందున శెట్టి అతని వద్దకు వెళ్ళి సొమ్ము ఇవ్వవలసిందని నిర్బంధించాడు. ఆ విప్రుడు మరికొంత గడువు కోరాడు. అప్పు తీర్చని వాడు అకల్పాంతం నరకం పొందుతాడు కనుక జంతువుగానైనా పుట్టి అప్పు తీర్చుతానన్నాడు. ఆ మాటలకు ఉగ్రుడైన ఆ వణిజుడు, ఈ జన్మకు నా రుణం తీర్చవు కానీ మరు జన్మన తీర్చెదవా అని ఈసడించుచు రోషంతో వారిని కత్తితో పొడిచి వధించాడు. జరిగిన దానికి భయపడి తనని రాజుభటులు పట్టుకుందురన్న భయంతో కోమటి తన గ్రామానికి పారిపోయెను. కాలం గడిచిపోయింది. ఆయువు తీరి శెట్టి మరణించాడు. యమభటులు వచ్చి వానిని తీసుకుపోయి నరకకూపంలోనికి త్రోసి చిత్రహింసలు పాలుచేశారు. ఈ శెట్టికి ధర్మవీరుడనే కుమారుడున్నాడు. తండ్రి వలె కాక ధర్మకార్యములు చేస్తూ దానధర్మాలు చేస్తూ బీదలను ఆదరిస్తూ మంచి పేరు సంపాదించుకున్నాడు. ఒకనాడు నారదుడు త్రిలోక సంచారం చేస్తూ ధర్మవీరుని గ్రామానికి వచ్చి అతని ఇంటికి వచ్చాడు. మునిచంద్ర, దండ ప్రణామాలు. మీ రాక వలన నా జన్మ పావనమయ్యింది. నా సత్కార్యాన్ని స్వీకరించి నన్ను అనుగ్రహించవలసిందని వేడుకున్నాడు. ఓయి ధర్మవీర, పేరుకు తగు కీర్తి ప్రతిష్టలు పొందిన దయానిధివగు నీ గురించి విన్నాను. నీకొక హితవు చెప్పాలని వచ్చాను. నీ తండ్రి నరకంలో యమయాతనలు అనుభవిస్తున్నాడు. అతడికి పుణ్యగతులు కలిగించవలసిన పుత్రుడు నీవేనని నారదుని మాటలు విన్న ధర్మవీరుడు మదిలో సంశయించుచుండగా, ధర్మవీర, అంతటి మహాపాపికి నీ వలన మేలు కలుగునా అని సంశయించకు. ఇది కార్తీక మాసం. ఈ మాసంలో ద్వాదశి నాడు సాలగ్రామ దానము చేయి, నీ తండ్రి బాధలు తొలగిపోతాయి అని చెప్పాడు. అందుకు ఆ ధర్మవీరుడు చేతులు జోడించి, నారద మునీంద్ర, గోవులు, భూములు, అన్నవస్త్రాలు, నువ్వులు దానం చేయడం వల్ల పుణ్యం కలుగుతుందంటారు. సాలగ్రామశిలను దానం చేయటం వల్ల అంత మంచి ఫలితం కలుగుతుందంటారా? అదేమైనా ఆకలి తీరుస్తుందా, ఆర్తి తీరుస్తుందా అని ప్రశ్నించాడు. నారదుడు ఎంతగానో బోధించినా ధర్మవీరుని మదికి ఆ హితవు నచ్చలేదు. నే చేసిన దానాల వల్ల నా తండ్రికి తొలగని బాధలు ఈ రాతి వల్ల కలుగునని విశ్వసించలేకున్నానన్నాడు. నారదుడు అటు నుంచి నిష్క్రమించాడు. ఆయువు తీరిన వెనుక మరణించిన ధర్మవీరుడు సమర్థత సంపద కలిగి ఉండి నారదుడికి చెప్పిన మాటలను నిర్లక్ష్యం చేసి శాలిగ్రామ దానాన్ని నిరసించటం వల్ల, నిర్వహించకపోవటం వల్ల ధర్మవీరుడు ఆ తదనంతరం పులిగా, కోతిగా, పందిగా అనేక జన్మలను అనుభవించి చివరకు ఒక సద్బ్రాహ్మణుని ఇంట స్త్రీగా జన్మించాడు. యవ్వనవతి కాగా తండ్రి ఆమెకు వివాహం చేశాడు. ఆ వరుడు మరణించి వైధవ్యం ప్రాప్తించింది. తండ్రి యోచించి మనోనేత్రంతో సందర్శించి సాలగ్రామ దానం చేయక నిరసించిన కారణంగా ఇప్పుడు ఈ ఉపద్రవం కలిగిందని గ్రహించాడు. వెనువెంటనే కార్తీక సోమవారం నాడు కూతురు చేత కార్తీక పూజ చేయించి శాలిగ్రామ దానం చేయించాడు. సత్ఫలితంగా పురాకృత దోషం నశించి ఆమె భర్త సజీవుడయ్యాడు. ఆమె తండ్రి పూర్వజన్మమందున నరకబాధల నుండి విముక్తుడయ్యాడు. ఆ తదుపరి ధర్మవీరుడు ఒక సద్బ్రాహ్మణునింట కుమారుడై జన్మించి ప్రతి కార్తీక మాసంలో సాలగ్రామ దానాలు నిష్ఠగా చేస్తూ పుణ్య సంపన్నుడై ముక్తిని పొందాడు. కార్తీక పురాణం 12వ రోజు పారాయణ భాగం కార్తీక ద్వాదశి ప్రశస్తి అధ్యాయం సమాప్తం.
ఈ వీడియోలో ఏమైనా పొరపాట్లు జరుగున్నా, నేను అక్షర దోషాలు ఏమైనా చదువున్నా క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.